Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజైతే ఎన్నికల కోడ్ అనేది స్టార్ట్ కాబోతుందండి. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టోకి సంబంధించి అయితే కొన్ని మార్పులు, సమూల మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఈ రోజు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది మనకు ఎన్నికల ఈసీ అనేది ప్రారంభించబోతున్నారు. అయితే ఈ కోడ్ అనేది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఉండబోతుందండి. అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టో కూడా అయితే ప్రకటించబోతున్నారు. అయితే వీటిలో కొన్ని పథకాలకు సంబంధించి అయితే భారీగా అయితే పెంపు అయితే చేశారు. సో ఏ పథకాలు దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మొదటగా చూసుకున్నట్లయితే మనకు జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీళ్లకు 15,000 రూపాయలు మొదటి విడతగా అయితే ఇచ్చారు. అలాగే మనకు రెండో విడత చూసుకున్నట్లయితే వీరందరి ఖాతాల్లో 15,000 రూపాయలు వేసి మరుగుదొడ్ల నిమిత్తం వాళ్లకు 2,000 లెస్ చేసుకొని మిగిలిన 13,000 రూపాయలు వాళ్ళ యొక్క తల్లుల ఖాతాలు అయితే జమ చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పుడు మనకేంటంటే 13,000 ఇస్తున్నారు కాబట్టి సో ఈ పథకానికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మఒడి పథకానికి సంబంధించి 25,000 రూపాయలు మనకు పెంచే యోచనలో అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉంది. అయితే దీంట్లో మేనిఫెస్టోలో అయితే దీనిపై అయితే కీలక ప్రకటన అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా వైసీపీ అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీ అండి. అయితే వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీకి సంబంధించి ఇప్పుడు మనకు 3,000 రూపాయల పెన్షన్ అయితే చేస్తున్నారు. సో పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే 5,000 రూపాయలు పెన్షన్ చేసే అవకాశం అయితే ఉందని కూడా మనకు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. 5,000 పెన్షన్ చేస్తే కనుక మనకు ఇప్పుడు ఏదైతే మనకు 250 రూపాయలు 250 రూపాయలు పెంచి ఇచ్చారో అదేవిధంగా మనకు ఈ 5,000 రూపాయల వరకు కూడా మనకు 250 రూపాయల చొప్పున అయితే పెంచి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు నెక్స్ట్ వైఎస్ఆర్ చేయూత. ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఉంటారో వీళ్ళందరి ఖాతాలో అంటే 45 నుండి 60 సంవత్సరాల వరకు వయసు కలిగి ఉన్న మహిళలందరి ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేస్తారు. అలాగే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నా కానీ ఈ కులాలకు సంబంధించిన వారు వీళ్ళందరికీ కూడా 18,750 రూపాయలు అయితే వేస్తారండి. అలాగే 60 సంవత్సరాల నుండి ఉంటే కనుక పెన్షన్ అలాంటి వాళ్ళకు మాత్రం డబ్బులు అనేవి రావు. సో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా అయితే ఈ పథకానికి సంబంధించి అనర్హులు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే ఇప్పుడు 18,750 రూపాయలు ఇస్తున్నారు కదా, సో ఈ అమౌంట్ని మనకు 20,000 రూపాయల వరకు పెంచే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు వైసీపీ అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ అనేది మనకి ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క గ్రూప్కి 5 లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేస్తాము. ఎవరైతే ఏప్రిల్ 2019 నాటికి రుణాలు కట్టి సకాలంలో చెల్లించి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ రుణమాఫీ అనేది వర్తిస్తుంది. కాబట్టి సో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకి ఏంటంటే 5 లక్షలు వేస్తే కనుక ఒక్కొక్క గ్రూప్కి ఏంటంటే విడతకు 1,25,000 మనకు రావడం అయితే జరుగుతుంది. 1,25,000 వస్తే కనుక ఒక్కొక్క మహిళకు 12,500 రూపాయలు మ్యాక్సిమం అయితే అమౌంట్ అనేది వాళ్ళ యొక్క ఖాతాలో రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. అయితే మనకు ఇప్పుడు ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మేబీ మనకు 10 లక్షలు లేదా 8 లక్షలు అయితే పెంచే యోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా ఒక అప్డేట్ అయితే ఉంది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ అండి. అయితే రైతులు ఎవరైతే రుణాలు తీసుకొని సకాలంలో చెల్లిస్తూ కడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకు 1,00,000 రూపాయల వరకు మ్యాక్సిమం 1,00,000 రూపాయల వరకు అయితే రుణమాఫీకి సంబంధించి అయితే ప్రస్తావించే యోచనలు అయితే ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉంది. అలాగే మనకు ఫ్రీ సిలిండర్స్ అంటే ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా అయితే ఇచ్చే యోచనలో కూడా వైసీపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా మనకు అప్డేట్ అయితే ఉందండి. అలాగే మనకు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించే యోచనలో కూడా అయితే ఉన్నట్టుగా మనకు అప్డేట్ అయితే ఉంది. అలాగే మనకు ఈ ఫ్రీ బస్ అనేది ఏ విధంగా కల్పిస్తారు ఏంటనేది మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఈ విధంగా అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ పథకాలకు సంబంధించి అయితే పెంచబోతున్నారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.